జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోలింగ్ అయితే ముగిసింది. పోలింగ్ రోజు అక్కడక్కడ కొంచెం వాతావరణం వేడెక్కింది. BRS versus Congress. BRS Congress ఇప్పటికీ డబ్బులు పంచుతుంది, బహిరంగంగా వీళ్ళు ఓటర్లను మభ్యపెడుతున్నారని, చాలా వరకు బయటి ఓటర్లు కూడా వేసినారని చెప్పేసి బీఆర్ఎస్ ఆరోపించింది. బీఆర్ఎస్ క్యాండిడేట్ మాగంటి సునీత కూడా కృష్ణనగర్లో ఆమె ధర్నాకు దిగిన పరిస్థితి మనం చూస్తున్నాం. మనతో పాటు మాజీ కార్పొరేషన్ చైర్మన్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు జగన్ గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే.
నమస్తే. ఇప్పుడు నియోజకవర్గ వ్యాప్తంగా పొద్దున్న నుండి ఉదయం నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, లోకల్ కార్యకర్తలు కావచ్చు, model code code of conduct violations వందల సంఖ్యలో జరుగుతూ ఉన్నాయని చెప్పి ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది, పోలీసుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కానీ అధికారులు ఒకవైపు మాత్రమే బయాస్డ్గా పనిచేసినట్టు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. వందల సంఖ్యలో, వేల సంఖ్యలో ఇతర నియోజకవర్గాలకు చెందినటువంటి ఓటర్లు, దొంగ ఓటర్లు కలర్ జిరాక్స్లు పట్టుకొచ్చి మాకు ఇక్కడ ఓటు హక్కు ఉంది అని చెప్పి ఒక కలర్ జిరాక్స్ మీద ఒక ఫోటో ఉంటుంది, ఓటు అది పట్టుకొచ్చిన వాళ్ళు ఇంకో రకంగా కనిపిస్తారు.
ఓకే,
ఇట్లాంటి వయలేషన్స్ని వందల సంఖ్యలో చూపించినా కూడా అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోలేదు, పూర్తిగా విఫలమైనారని చెప్పి మేము స్పష్టంగా చెప్తా ఉన్నాము. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మాగంటి సునీత గారు కూడా ఇప్పుడు కృష్ణానగర్లో ధర్నా చేస్తూ ఉన్నారు. రెడ్ హ్యాండెడ్గా వందల సంఖ్యలో ఉన్నటువంటి దొంగ ఓటర్లని మహమ్మదీయ ఫంక్షన్ హాల్లో పట్టుకోవడం జరిగింది, అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇట్లాంటి కోడ్ వయలేషన్స్ అన్నీ కూడా ప్రజాస్వామ్యానికి తీవ్ర ముప్పుగా భావించాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, మంత్రుల మంత్రులతో సహా, క్యాబినెట్ మంత్రులతో సహా కోడ్ వయలేషన్ని కోడ్ వయలేషన్ చేసి ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా వాళ్ళు ఇలా తిరిగినట్టు స్పష్టంగా ఆధారాలు కనిపిస్తూ ఉన్నాయి. దీని మీద ఎన్నికల అధికారులు దీన్ని చర్యలు తీసుకోవాలి, వాళ్ళ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. చీఫ్ ఎన్నికల అధికారి కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఇంత యథేచ్ఛగా అధికార పార్టీ నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ రకంగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని వయలేట్ చేసి ఉల్లంఘించి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కేటువంటి ప్రయత్నం చేశారు. ఇట్లాంటివి ఇట్లాంటి ఘటనలు, ఇట్లాంటి ఎన్నికలు బై బై ఎలక్షన్లో జరుగుతున్నటువంటి ఇట్లాంటి ఘటనలన్నీ కూడా ప్రజాస్వామ్యానికి తీవ్ర ముప్పుగా భావించి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా ఎన్నికలు చాలా ఖరీదైన ఎన్నికలు కనబడుతున్నాయి. జూబ్లీహిల్స్ ఎన్నికలు చాలా కోట్లలో కూడా ఎన్నికల ఖర్చు జరిగినట్టు మనకు కనబడుతుంది. ఏమంటారు దీన్ని?
రకరకాలుగా ప్రజలని మభ్యపెట్టాలి, ఓటర్లను మభ్యపెట్టాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి దాఖలాలు చూసినాము. అదేవిధంగా ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా ఓటర్లు బీఆర్ఎస్ వైపే ఉన్నారని గ్రహించి ఈరోజు దొంగ ఓటర్లని దొంగ వేరే నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించేటువంటి ప్రయత్నాలు కూడా చేసినారు. స్పష్టంగా దొరికిపోయినారు. వందల సంఖ్యలో ఆధారాలను మేము పట్టుకున్నాము, ఎన్నికల అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఓటర్లు మాత్రం బీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారు. ఇది వాళ్ళు గ్రహించే ఇట్లాంటి దొంగ ఓటర్లని ఇట్లాంటి తప్పుడు పద్ధతిలో ఎన్నికలు గెలవాలన్నటువంటి ప్రయత్నాలు చేసినట్టు కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా అర్థమవుతా ఉన్నది.
సో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఇతర పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు గెలవడం జరిగింది. ఇప్పుడు అది రిపీట్ అయ్యే అవకాశం ఉంటుందా? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది
ఇక్కడ, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అపోజిషన్ పార్టీ మీ క్యాండిడేట్ గెలిచే అవకాశం ఏమైనా కనబడుతుందా?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గారికే నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా పట్టం కట్టాలని వాళ్ళు డిసైడ్ అయినారు. ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా, పట్టు చీరలు ఇచ్చినా కూడా, ఓటుకి వే రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు కాంగ్రెస్ పార్టీ నాయకులు పంచుదామని చూసినా కూడా ఓటరు నాడి బీఆర్ఎస్ వైపే ఉందని స్పష్టంగా వాళ్ళు కూడా గ్రహించడం జరిగింది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు దొంగ ఓటర్లను కూడా పెద్ద సంఖ్యలో గతంలో ఎన్నడూ కూడా ఏ ఎన్నికల్లో కూడా చూడలేదు. బై ఎలక్షన్లలో కూడా ఎట్లాంటి బై ఎలక్షన్లో కావచ్చు, సాధారణ ఎన్నికల్లో కావచ్చు, ఇన్ని వేల సంఖ్యలో దొంగ ఓటర్లని ఒక నియోజకవర్గానికి తీసుకొచ్చి, బయట నుండి తీసుకొచ్చి దొంగ ఓట్లు వేయించేటువంటి ప్రయత్నాలు చేయడం మొట్టమొదటిసారిగా ఈ సంఖ్యలో ఈ స్థాయిలో చూడడం మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.